నువ్వు
నేను ఎత్తాను కదా, ఎత్తి నేను ఫోన్ చేస్తే నేను బిజీ వచ్చింది చెప్పు.
బిజీ
రౌడీవా గొండావా? నువ్వు రౌడీవా గొండావా చెప్పు. అప్పట్లేదన్ను గొండా రౌడీ చెప్పు.
నేను రౌడీని కానీ కోనాను కాదు, సామాన్య మానవుడిని, సామాన్య.
మరి ఎవరు? మరి సామాన్యుడు అయితే ఎత్తవేటి అని అడిగితే బోల్డ్ పనుల్లో ఉంటావు, మళ్ళీ నేను తిరిగి చేశాను అలా అంటే నీకంటే పని పాటు ఉంది, నీకైతే పని పాటు ఉండదు, పోరంబోకోళ్ళగా నాకు అర్థమవుతుంది.
మరి నువ్వు అదే మాట అన్నావు కదా.
అర్థం అంటే నువ్వు రౌడీ అని నాకు అర్థమైంది. మరి మా పిల్లలు స్కూల్కి వెళ్ళడం అవన్నీ ఉంటుంది, నువ్వైతే పోరంబోకోడు అని నాకు అర్థమైంది, ఎందుకంటే పని పాటు లేనోడు అని.
ఎవరు
నాకు అలా
నీకంటే మించి
అంటే నీ పార్టీలో దశ.
ఉండదు కదా. నువ్వు పోరంబోకుడు నాకు అర్థమైంది, నువ్వు పోరంబోకుడు నాకు అర్థమైంది.
హలో, నీకంటే పోరంబోకా? నీకంటే పోరంబోకా?
నేను 10 మందికి మేలు చేస్తున్నాను బాబు, నీ జీవితంలో ఏం మేలు చేసావు చెప్పు ఎవరికైనా.
నీకంటే పోరంబోకు ఎవడన్నా ఉంటాడా భూప్రపంచంలో?
అదే 10 మందికి నేను మేలు చేసినట్టు, నువ్వేం మేలు చేసావు చెప్పు.
నీకంటే కాదు, నీకంటే పోరంబోకు ఈ భూప్రపంచంలో ఎవడన్నా ఉంటాడా?
నీకంటే పోరంబోకు ఎవడంటే నువ్వు చెప్తున్నావు నిజంగా, నేను ఒప్పుకుంటాను.
నువ్వు అన్నావుగా పోరంబోక నువ్వే అనుకుంటాను.
నువ్వు పోరంబోకుడు అని చెప్పు, నువ్వు పోరంబోకుడు నేను ఒప్పుకున్నాను చెప్పు.
నీ గురించి నువ్వు చెప్పుకునే ముందు మేము చెప్పేది కూడా వినాలిరా ఎర్రిపూక, మేము చెప్పేది కూడా వినాలా.
నీకు ఎంత చివరి చెప్పు.
ఇప్పుడు నీకంటే నీ గురించి నువ్వు చెప్పుకుంటావు బాగానే ఉంది, అట్నే మీ వాళ్ళందరి గురించి చెప్పురా, క్రైస్తవుల గురించి అదే పోరంబోకు పనులు చేస్తారని.
కాదు నీ పేరు అదా, అదేట్రా అలాంటి పేరు పెట్టారా? కాదురా నీ పేరేటి అదా? కాదు నీ పేరేట్రా, అదేం పేరురా, అదేం పేరు, ఏ పేరు లేవా?
10 మందికి మేలు చేస్తారు, ఎక్కడ చేసినవరా? ఎక్కడ మేలు చేసినవారు నువ్వు? ఎవడికి చేసినవారు నువ్వు మేలు?
ఎర్రి ఏదైతే అదేం పేరురా, అదేం ఎర్రి కాదు నీ పేరేటి?
ఎవడికి చేసినవరా అంటే మళ్ళీ అదే చెప్తావారా సోది? ఎవడికి మేలు చేసినవారు నువ్వు సుల్లిగాడివి? నువ్వు ఎవడికి చేసినావు మేలు?
చిచ్చి డాష్ డాష కాదు నీ పేరేట్రా?
నీ వల్ల దేశానికి ఉపయోగం ఏందిరా?
ఎర్రి డాష్ డాష ఎర్రి
భారతదేశానికి ఏం ఉపయోగం నీ వల్ల? ఏం ఉపయోగం చెప్పురా?
ఏంటి అంటున్నాడు
నవ్వుతవేరా ఎర్రిపుగ్గా లెక్క. నీ వల్ల భారతదేశానికి ఏం ఉపయోగం అసలు?
బాబు? నీ పేర్లు 10 సార్లు చెప్పుకోకరా బాబు, సిగ్గేస్తుంది చిచ్చి.
ఏమన్నా ఉపయోగం ఉందా ఎర్రిపుగా?
అదే మూడు పేర్రా బాబు చిచ్చి.
పిచ్చిలని చూడక పిచ్చోళ్ళ లెక్క మాట్లాడుతావు. నీ వల్ల భారతదేశానికి ఏం ఉపయోగం?
కాదు ఇంకేం పేరు లేవా నీకు? అదే రా
భారతదేశానికి ఏమైనా ఉపయోగం ఉందా? 1% ఉపయోగం ఉందా?
కాదురా నీకు ఇంకేం పేరు లేదా? అదే మూడు పేరురా.
0% కూడా ఉపయోగం లేదురా నీ వల్ల భారతదేశానికి 0% కూడా ఉపయోగం లేదు.
వాగు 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 వాగరా వాగరా, అరే వాగి వాగి అలా గుండె చచ్చిపోతావు వాగు.
అరే పిచ్చిలాంజోడగా ఇన్రా, ఇంటం వరకే నీ పనిరా. అరే గొర్రెగా, ఒరే ఒరే చెప్తాను
కాదు కాదు నీ పేరేట్రా బాబు? కాదు అదేం పేరురా? కాదు ఏ పేరు లేకుండా అదేం పేరు పెట్టారు నీకు? ఎర్రి డాష్ డాష అదేం పేరురా?
నీకురా, నీకు పెట్టిన పేరు అది ముద్దుగా, నీకు పెట్టిన పేరు, నీ ముద్దుకు పిలుచుకునే
కాదు ఏం పేరు అదేం పేరురా?
అరే
కడుపు పేరు పెట్టుకున్నా అదేం పేరురా బాబు?
పేరు, నీకు నిక్కినేం మేము పెట్టినవరా,
చిచ్చి చిచ్చి
మరుగుదొడ్డి, పేర్రా. అరే మరుగుదొడ్డి
నీకు నిక్కినేం మేము పెట్టినవరా ఎర్రి పూకులంజోడగా.
చిచ్చి, ఈ ప్రపంచంలో ఎవడు అలా పేరు పెట్టుకోడే.
ఇన్రా, ఏ ఇన్రా సుల్లిగాడివి, అరే ఏసుమడ్డా ఇన్రా, ఒరే
నీ అమ్మ మరుగుదొడ్డి
నేను ఎందుకు వెళ్తాను? మీ మాటలు వాగు, నేనే విన్నా.
ఏసుమడ్డా ఇన్రా రే, ఒరే ఎర్రి పుగ్గా, ఒరే పిచ్చిలంజోడక, నువ్వు కూడా పిల్లగాళ్ళని బడికి పంపిస్తావారా?
నేను అదే 10 సార్లు చెప్పకే నీ పేరు, నీ పేరు 10 సార్లు చెప్పకరా.
నువ్వు కూడా పిల్లగాళ్ళని బడికి పంపిస్తావా?
అదేం పేరు వచ్చి సిగ్గేస్తుంది, అదేం పేరురా, అదేం పేరురా బాబు నీ పేరు అదేం పేరురా,
పాస్టర్లు ఉండరు కదా నీ పిల్లగాళ్ళకి, పాస్టర్లు ఉండరు, వాళ్ళు పంపించుకుంటారా, నీకెందుకురా నొప్పి?
నీదేం పేర్రా?
వాళ్ళు పంపించుకుంటారా ఎర్రిపూక.
మరుగుదొడ్డి
ఈడే దిగిలిస్తానండి, ఈ పెద్ద జోకర్ లేకుండా ఎగిలిస్తాను ఎందుకు?
అదేం పేరురా బాబు, అదేం పేరురా, అదేం పేరురా బాబు?
ఎందుకు వస్తుందిరా నవ్వు? నవ్వు ఎందుకు వస్తుంది? నవ్వు దేనికి వస్తుంది నీకు? నీ వల్ల భారతదేశానికి ఏమైనా ఉపయోగం అసలు ఏమైనా ఉందా?
నీ పేరు చెప్పి నవ్వు వచ్చింది 10 సార్లు నీ పేరు చెప్పుకుంటున్నావు నవ్వు వస్తుంది. నీ పేరు చెప్పుకుంటున్నావు 10 సార్లు ఎర్రి ఎర్రి అని చెప్పుకున్నా, అందుకే నవ్వు వస్తుంది.
ఎందుకు ఎర్రిపుగ్గాడికే నవ్వు వస్తుంది? మరి నువ్వు ఎర్రిపుగ్గువా? ఎర్రిపుగ్గాడికే నవ్వు వస్తుంది, నీకు నవ్వు వస్తుందంటే ఎర్రిపుగ్గాడివే నువ్వు. అగో.
మళ్ళీ చెప్పుకోకరా బాబు నీ పేరు అంతలు.
ఏంట్రా?
అది నీ
మరుగుదొడ్డి
అన్నిసార్లు చెప్పకరా నీ
పేరురా.
మరుగుదొడ్డి మరుగుదొడ్డి పూకులు నా మొట్ట
పేరు, నీ పేరు అన్నిసార్లు చెప్పకరా.
అరే నీ నవ్వినందుకు నీకు ఇచ్చిన బిరుదురది. నువ్వు నవ్వుతున్నందుకు బిరుదు ఇచ్చినవరా నీకు.
నీ అమ్మ దెంగ లంజావాడక మరుగుదొడ్డి నా కొడక
అవునారా? కాదు, ప్రతిరోజు మీ అమ్మలకి చేసే పని అదే కదా
అరే పిచ్చి ముండా కొడక,
చెత్త నా కొడక.
మీరు.
భయపడకరా, భయపడకు.
మీ అమ్మలకి అదే పని కదరా చేస్తారు మీరు.
నవ్వుని భయంతో దాచుకో మాకు. అరే నువ్వు నవ్వుని భయంతో దాచుకో మాకు ముందు. నువ్వు నవ్వుని భయంతో దాచుకో మాకు.
కాదురా, నేను ఏది అరే అరే తొడగొట్టి తొడగొట్టి మేసం తిప్పుతా, నా అడ్రస్ చెప్తాను.
నువ్వు నవ్వుని భయంతో దాచుకో మాకు.
నిజంగా మీ అమ్మలకి అబ్బలు పుడతారంట్రా. మీ అమ్మని మిమ్మల్ని ఒక్కరికే కంటే మీ నా అడ్రస్ చెప్తాను రండిరా, ధైర్యంగా చెప్తున్నాను.
ఎందుకు మెమ్మ అట్లా కన్నదని చెప్పేసి మమ్మల్ని అడుగుతున్నావు క్వశ్చన్?
మేము రా మరి రాలేరు.
మెమ్మ అట్లా కన్నదని చెప్పేసి మమ్మల్ని అడుగుతారా?
మీ అమ్మలు మిమ్మల్ని ఒకరికి కనలేదు రా, పిరికి ఎదవల్లారా.
అరే ఇప్పుడు మెమ్మ నిన్ను అట్లా కన్నది కాబట్టి అందరు అట్నే అనుకుంటున్నాను.
మీ అమ్మల మీకు మిమ్మల్ని ఒకరికి కనలేదు.
ఇప్పుడు పాస్టర్లు
అరే
మీ అమ్మలు నిజంగా
ఉన్నారా, ఇతర
మరుగుదొడ్డి సొరకోలు దెంగే
నిక్కాచిగా వినా
దేశాల్లో ఉన్నారా,
పుట్టావు లంజాడక. సొరకోలు
వినండి రా, మీ అమ్మలు
ఇతర దేశాలలో
దెంగే పుట్టావు కదా.
నిజంగా మీకు నిక్కాచిగా
పాస్టర్లతోటి
అరే
పాస్టర్లు ఉంటే నేను
తెల్లలతోటి దెంగించుకుంటే
లంజాడక, అరే
అడ్రస్ చెప్తాను రండి, నేను అడ్రస్
పుట్టినోడు నువ్వు. అందుకని నీకు
మరుగుదొడ్డి
చెప్తాను రండి.
డౌట్ వస్తే మా అమ్మల్ని అది క్వశ్చన్ అడగకూడదురా.
లంజాడక, అరే లంజాడక,
నీ డౌట్ నీ గుద్దలో పెట్టుకోవాలి మనిషి.
వాగం తప్ప ఏమీ చేయలేరు, బాబులు తెలియని వాళ్ళు అలాగే ఉంటారు.
నీ డౌటు నీ గుద్దలో పెట్టుకోవాలి మనిషి, అంతే.
అరే రోసంగా చెప్తున్నాను, మీ పుట్టుకలు మీరు ఒకరికి పుట్టలేదు.
ఎందుకంటే నీకు జరిగిందని ప్రపంచంలో అందరికీ అట్నే జరిగిద్ది అనుకుంటున్నాను.
మీరు నిజంగా ఒక్కరికే పుట్టుంటే నా అడ్రస్ చెప్తాను.
మీ అమ్మకి జరిగిందని ఇప్పుడు మీ నాన్న చర్చికి పోతాను రా, మీ నాన్న చర్చికి పోతాను అనుకో, మేమ్మ అక్కడికి పోయేది.
నా అడ్రస్ చెప్తే నీ సోదొద్దు. మీ అడ్రస్ చెప్పండి, పోనీ మీ అడ్రస్ చెప్పండి, మీ అడ్రస్ చెప్పండి రా.
మీ నాన్న పనికి పోతాను రా, మీ నాన్న పనికి పోయింది అనుకోరా, మీ అమ్మ రాత్రిపూట కూడికలని పోయింది, అప్పుడు నువ్వు పుట్టినవు కాబట్టి అందరు అట్లనే పుడతారు ఎట్లా అనుకుంటారు?
చెప్పలేరు, మీ అడ్రస్ చెప్పలేరు. మరి ఎందుకురా మీకు మీ బతుకులు తాగలయ్యా? పిరికి వేదవల్లారా, ఎవరికి పుట్టారో తెలియని యాదవల్లారా, సన్నాసి యాదవల్లారా, పిరికి సన్నాసులారా, మీ బతుకు
ఎర్రికూక పిచ్చి లంచోడక నువ్వు. ఇప్పుడు మీ నాన్న కూలికి పోయిండురా పనికి, ఏదో
అరే మరుగుదొడ్డి
కూడా.
మీ అమ్మ
కుక్క బతికింది మీరు బతికారా?
లంజాడక, అరే
పాస్టర్ దగ్గర ప్రేయర్కి పోయింది.
కుక్క బతికింది మీరు
సొరకోలు దెంగే పుట్టావు కదా నువ్వు
వాడేం
బతికారా?
లంజాడక, అరే
చేసిండు, ప్రేయర్ చేయరా అంటే మంచి ఒంటి మీద
కుక్క బతికింది మీరు బతికారా?
సొరకోలు దెంగే
ఆయిల్ పూసి ప్రేయర్ చేసిండు.
ఏదైనా పని చేసుకుని బతకండి రా.
పుట్టావు కదా నువ్వు మరుగుదొడ్డి.
ఆ టైంలో నువ్వు పుట్టినవు కాబట్టి నువ్వు అందరు అట్నే అంటావరా?
పోరంబోకి ఎదవల్లారా, సోంబేరు ఎదవల్లారా, పోరంబోకి ఎదవల్లారా. కాదు, పిల్లలు పని చేస్తే పట్టిన ఎదవలు మీరు కాదురా.
పోరంబోకు నీ పేరు నువ్వు చెప్పుకోకరా, మాకు తెలుసురా నువ్వు పోరంబోకోడు అని.
పెళ్ళం బిడ్డలు పోషించుకోలేక ఊరి మీద సారా తాగిన ఎవరు మీరు.
అరే పోరంబోకోడు అని తెలుసురా. అరే నువ్వు పోరంబోకోడు అని అందరికీ తెలుసురా.
పెళ్ళం బిడ్డలు పోషించుకోలేక ఊరి మీద సారా తాగి ఎవరిస్తాడా అనుకుని వైన్ షాప్ ముందు కూర్చొని ఏడ్చి ఎవరు మీరు.
తెలుగు రాష్ట్రాల్లో నువ్వు పెద్ద పోరంబోకుగాడు అని, పెద్ద ఎదవు అని, పెద్ద లంజా కొడుకు అని, నువ్వు లంజాకి పుట్టినవు అని మొత్తం తెలుగు రాష్ట్రాలు రెండింటికి తెలుసురా.
అంతే కదరా. అదేలే అదేలే. అరే మీ గురించి మీరు అలా చెప్పుకోకండి రా. అరే మీ గురించి అలా చెప్పుకోకండి మీరు.
సొరకోలు దెంగే పుట్టారు లంజాడుకు, సొరకోలు దెంగే పుట్టారు మరుగుదొడ్డి లంజాడుకు
మీకు తెలుసులేరా మీరు ఎవరికి పుట్టారో? నాకు తెలుసురా మీరు ఎవరికి పుట్టారో. మీ బాబు ఒకటి కాదని నాకు తెలుసురా.
తెలుసురా అరే మరుగుదొడ్డి
మీరు
నువ్వు అరే
లంజాడక, సొరకోలు దెంగితే
ఎవరెవరికి పుట్టారో నాకు
నువ్వు
బర్మా లంజాడక, అరే లంజాడక,
తెలుసురా.
ఎవరికి పుట్టినావు
నీ అమ్మని
అని ఇప్పు
నీకు తెలియకుండా మమ్మల్ని
దెంగ లంజాడక.
చెప్పుకోకండి రా. మీ పేర్లు మీరు మీ బతుకు చెప్పుకోకండి రా బాబు.
అడుగుతున్నావు నువ్వు. కాదురా, నువ్వు అట్లా పుట్టినావు అని చెప్పేసి అందరూ అట్లనే పుడతారా? ఇప్పుడు నీ పుట్టుక అలాంటిది అనుకో, నీ పుట్టుక అలాంటిది అయితే అందరి పుట్టుక అలాంటిది అయిద్దా?
మీ బతుకు ఎందుకు చెప్పుకోకండి రా. అరే నాకు తెలుసురా, మీ నాన్న ఒక్కడు కాదని నాకు తెలుసురా.
కాదుగా.
మీ నాన్న ఒక్కడు కాదని నాకు తెలుసురా.
అది మీ నాన్న ఒక్కడు కాదు కాబట్టి భూప్రపంచంలో అందరూ అలాగే ఉంటారు అనుకుంటున్నావు చూడు, అదిరా నీ మెంటాలిటీ.
మీరు ఎవరెవరు పుట్టారు నాకు తెలుసురా. మీ బతుకులు చెప్పుకోకండి రా. సిగ్గు సిగ్గురా. అరే మనం చెప్పుకోలేదు.
ఇప్పుడు మీ నాన్న ఒక్కడు కాదు, మీ నాన్న ఒక్కడు, మీ నాన్న ఒక్కడు కాదు, మీ నాన్న కాకుండా ఇంక అంతకు మించి ఉన్నారు ఎవరో, వాళ్ళందరూ దెంగితే పుట్టినోడే కాబట్టి ప్రపంచంలో అందరూ అట్లే ఉంటారు నువ్వు అనుకుంటున్నావు.
తెల్లవారు ఇప్పు చెప్పుకోవాలా, తెల్లవారు ఇప్పు చెప్పుకోవాలా. మీ నాన్న మా నాన్న ఎవడో మేము ఒకరికి పుట్టలేదు, మా అమ్మ ఎక్కడెక్కడికో వెళ్ళి తిరిగి వచ్చిందని మీరు చెప్పుకోవాలరా. మీకు అర్థమవుతుందా? ప్రపంచం అంతా తిరిగారా? అరే ప్రపంచంలో ఎక్కడ మీ నాన్న ఎవడో తెలియలేదా?
ప్రపంచం ఎవరు నీకు తెలియలేదు?
అరే రే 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 ప్రపంచంలో ఎక్కడ ఉన్నాడో తెలియదా మీ నాన్న?
ఓ తెలుసుకోరా మరి గూగుల్, అరే టీవీ న్యూస్లో యాడి మా నాన్న ఎవడని యాడించుకోను, మీ నాన్న ఎవడని యాడించుకోరా.
ఓరి అంత మరి గూగుల్ సెర్చ్లు ఎత్తుకైతే మీ నాన్న ఎవడో గూగుల్ సెర్చ్లు ఎతకరా. మీ నాన్న ఎవడో గూగుల్ సెర్చ్లు ఎత్తుకో.
ఒరే మీ నాన్న ఎవడని యాడించుకో. ఇప్పుడు ఏసుగారు పుట్టిండు, వాడి తండ్రి ఎవడో తెలియదు.
పాపోరా పాపోరా.
ఏసుగారు పుట్టిండు, వాడి తండ్రి తెలియదు, నీకు తండ్రి తెలియదు, నీకు తండ్రి కూడా తెలియదురా.
కాదురా, మీ పుట్టుకలు ఎలా తెల్లవారు ఇప్పుడు చెప్పుకుంటారా? కాదు, మీ దేవుళ్ళు కూడా అలాగే పుట్టారులే.
కావాలంటే చూసుకో నువ్వు ఒకసారి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకో, నీ పేరు మీద ఏమైనా డిఎన్ఏ దొరికిద్దాం, నీ పేరు మీద డిఎన్ఏ ఏమైనా దొరికిద్దాం, గూగుల్లోకి వెళ్ళి చెక్ చేసుకో, లేదంటే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకో.
మీ దేవుళ్ళు అలాగే పుట్టారు. మొగుడు మొగుడు కలిస్తే మొగుడు పుడతలేట, మొగుడు మొగుడు పడితే మొగుడు పుడతలేట. విన్నావా? విన్నావా? ఇప్పుడు అలాగే ఏడిస్తే మరి మొగుడు మొగుడు కాదురా.
అందరు రక్తం తీసి, పాస్టర్లు అందరు రక్తం తీసి డిఎన్ఏ కనెక్ట్ చేసుకో.
నువ్వు నీ తమ్ముడికి కలిస్తే ఎవరినైనా పుట్టిస్తారా?
డిఎన్ఏ కనెక్ట్ చేసుకున్నాక అప్పుడు ఒకవేళ దొరికితే ఇక్కడ దొరకపోయినా కూడా నీకు అమెరికాలో దొరకవచ్చు, పక్క దేశంలో దొరకవచ్చు, బర్మా దేశంలో.
నువ్వు మీ తమ్ముడు కలిసి
అక్కడికి వెళ్ళి డిఎన్ఏ చేయించుకో.
ఏకా కూడా వినండి చెప్తున్నాను, మీరు అందరూ కలిసి నా ఏక కూడా పీకలేరు.
అక్కడ దొరకలేదు అనుకో యేసుగాడి దగ్గరికి వెళ్ళు. యేసుగాడి దగ్గరికి వెళ్ళినాక పరిశుద్ధాత్మ డిఎన్ఏ సెట్ అయితే చూసుకో ముందు నువ్వు.
సంగతి చెప్తున్నా నేను, మీ అందరూ కలిసి నా ఏక కూడా పీకలేరు.
అక్కడ కూడా సెట్ కాకపోతే నీ మాట నువ్వు కూడా కూర్చొని, అప్పటికి దొరకలేదు అనుకో నా మాట కూడా వచ్చి అప్పటికి దొరికిద్ది.
నేనంటరా నా ఏక పీకలేరు మీరు, నా ఏక పీకలేరు అని చెప్తారు కదా. మీ అందరూ కలిసి నా ఒక్కరం తప్ప.
నేను తెప్పిస్తారా నీకు డిఎన్ఏ? ఒకవేళ నా దగ్గరకు వచ్చి టెస్ట్ చేయించుకో, నాకు పుట్టి ఉంటావు నువ్వు.
నేను అడ్రస్ చెప్తాను రండి, నేను అడ్రస్ చెప్తాను రండి రా.
ఒకవేళ
అరే నేను అడ్రస్ చెప్తాను రండి. నా ఏక బుర్ర మీద ఒక ఏక పీకలేరు మీరు.
ఎవరిది
ఓకే చాలా
మరుగుదొడ్డి పుత్రుడు
నీ అడ్రస్ చెప్పడం కాదురా.
నా ఏక
దురకోలు దిగితే పుట్టాడు
అరే
పీకలేరని చెప్తున్నాను కదా,
లంజాకొడుకు, లంజాకొడుకు
నా అడ్రస్ చెప్తారా?
మీ భాషలో చెప్తున్నాను నా ఏక
దురకోలు దిగితే పుట్టాడు
అరే నా అడ్రస్ చెప్తారా నీకు?
పీకలేరని. నా ఏక మళ్ళీ చెప్తున్నాను, నా ఏక మీ
మరుగుదొడ్డి లంజోడక.
నీకు లేని వాటి గురించి నువ్వెందుకు మాట్లాడతావురా?
అందరు కలిసి నా ఏక పీకలేరు, నా ఏక పీకలేరురా, నా ఏక పీకలు రా.
నీకు ఈకలు లేవుగా, నీకు లేవుగారా ఈకలు, నీకు లేవు, ఏసుగాడికి లేవు.
మరి ఉన్నాయి లేవురా, ఏక పీకలేరు కదా.
వాడే ఏం పీక్కోలేక లాక్కోలేక వచ్చిండు. నువ్వు మళ్ళీ కొత్తగా చెప్తావారు ఇక్కడికి వచ్చి?
పాపరా, అరే పాప,
అరే
సుల్లిగాడు
అరే మగాన్ని నేను
లంజోడక,
సోది నా మడ్డ,
మాట్లాడుతున్నా.
అరే లంజోడక, అరే obcc
పిచ్చి గొద్దనా సుల్లి.
ఫోన్లో వాడడం తప్ప ముందుకు
వాడికే ఈకలు లేక
లంజోడక, నువ్వు
రాలేరు.
పీకి అందరు పీకి తెంగారు.
ఆరగి అదవలారా,
నీ obcc
వాడంతే అన్నాడు,
ఎవరు లబ్బు
పువ్వు దిగి
నన్ను ఎవడేం
దిగితే తెలియని అదవలారా,
లంజోడక నా కొడక
పీకలేడు, నన్ను ఎవడేం పీకలేడు అంటే పీకి గుంజకు కట్టేశారు.
ఉపవారం పోగి అదవలారా,
నిన్ను కూడా అంతే పీకి గుంజకు కట్టేసి మేకులు తెంగుతారు నాలుగు.
బూత్ బ్యాచ్, బూత్ బ్యాచ్ ఎవరు ఏక పీకలేరని చెప్తున్నాను కదా. నా
ఎవరు
అవును, మేకులు
అడ్రస్ చెప్తాను రండి.
నీకుంటే కదా పీకడానికి?
తీసుకోలేడు, మేకులు తీసుకోలేకపోయాడు యేసు.
నీకు ఏమన్నాయా?
ఏక పీకలేరు
నీకు లేవుగారా,
యేసు గారు మేకులు
నాకు
నీకు లేవుగా,
తీసుకోలేకపోయాడు లంజోడక. అరే
నా బొచ్చు పీకలేరు.
నీకు లేకనేరా,
అదేట్రా మళ్ళీ చెప్తున్నా నాయరా, నువ్వు నాకు
అవును, మేకులు తీసుకోలేకపోయాడు యేసు.
నీకు లేకనే
తెలుసులేరా, అదే నీ మళ్ళీ చెప్పుకోవాలి.
నిజంరా లంజోడక, అరే నిజంరా.
అమారా ప్రసాద్ తోటి, అమారా ప్రసాద్కి మీ పిల్లంతో ఫోన్ చేయించిన, నీకు లేదు కాబట్టి.
తెలియదని మళ్ళీ ఇద్దరు ఒక్కరు సరిపోరు, ఇంకో ముగ్గురు కలుపుకోండి బే, ఇంకో ముగ్గురు కలుపుకోండి ఫోన్, మీకు దమ్ముంటే.
ఎవరు
ఒక్కడు మాట్లాడుతున్నాను,
నీకు ఉండాలి కదా దమ్ము లంజోడక, నీకు
నీకు? అరే నువ్వు నా ఫోన్ ఎత్తట్లేదు
ధైర్యం సాహసం ఇంకో ముగ్గురు కలిపి
దమ్ము ఉంటే నీ
కాబట్టి కలిపినరా నేను.
మాట్లాడుతున్నారు.
అమ్మకి దమ్ము ఉంటే వాళ్ళ మగ
మళ్ళీ గుండెకే లేదు.
నువ్వు నాకు ఫోన్
పుట్టావు నా
అలాగే రోజు అలాగే
ఎత్తను
కొడక పువ్వులా
చేస్తారు మీ అమ్మ.
లంజోడికి ఎవరు
మొట్ట మరుగుదొడ్డి నా కొడక.
కాదురా, మీ అమ్మ అప్పలకి అదే చేస్తారు మీరు.
నువ్వారా? ఎత్తంది ఎవడరా? చేతకానుడు భయపడేది ఎవడరా నువ్వు?
నీ అమ్మని దెంగ లంజోడక,
మీ అమ్మలకి అప్పలకి
నువ్వు ఫోన్లు ఎత్తట్లేదురా
ఎన్నిసార్లు తెచ్చావు
రోజు అదే కదా చేస్తారు మీరు.
పిచ్చి లంజోడక, పిచ్చి
మీ పిల్లాన్ని ఎంతమంది తెంగారు
వారం
పోకుందంగా.
లంజోడక, నీ పిల్లాన్ని ఎంతమంది తెంగారా సిగ్గులే లంజోడక.
లేని ఎదవలారా, మీ అమ్మలకి అక్కలకి అదే కదా చేస్తారు.
అరే ఫోన్ ఎత్తంది ఎవడరా?
మీ అమ్మలకి అది
భయపడేది ఎవడరా? భయపడే పరమానా కొడక, నీకు ఎత్తడం చేత కాదు ఫోను, నువ్వు ఎందుకురా
పాపం.
కొద్దిగా నాకు నవ్వుతున్నా సిగ్గులే లంజోడక.
కోతలు కోతావు?
కొద్దిగా పువ్వులా మొట్ట, కొద్దిగా నా కొడక. నీ అమ్మ నీ పిల్లని ఎంతమంది తెంగారా లంజోడక?
ఈడేంది, వీడికి పిచ్చి
నీ అమ్మని దెంగ, నీ
పిల్లలు మీకు అక్క
ముదిరింది,
పువ్వులా మొట్ట నవ్వుతావు లంజోడక, నవ్వుతావు
చెల్లున్నారు, రోజు అలా చేయండి.
వీడికి పిచ్చి ముదిరింది.
నీ అమ్మని దెంగ.
మీకు పిల్లలు అక్క చెల్లు ఉన్నారు, పర్వాలేదు.
ఇప్పుడు కాదు, బైబిల్లో వాళ్ళ అమ్మ అంటారు చూడు, పిచ్చి ముదిరిందని
మీకు లేకపోతే మీరు మాట్లాడచ్చు, మీకు ఉన్నారు కదా. మీరు ముందు ఆ పనులు చేసిన వాళ్ళే మాట్లాడతారు. అమ్మలు అక్కలు
అవును,
కాదు, పిచ్చి
తేడా
నీ పిల్లాన్ని
ముదిరిందని.
తెలియకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చిన వాళ్ళు
పంపించాలా radha
ఇది యెహోవా
ఈ మాటలు మాట్లాడతారు.
పంపించాలా? నీ పిల్లాన్ని పంపించాలా
భాషరా, ఇది యెహోవా భాషరా. హనీ జాన్సన్గా, అరే
తేడా తెలియకుండా ఉన్నలా
లంజా కొడక?
హనీ జాన్సన్, అరే హనీ జాన్సన్, ఇది యెహోవా భాషరా, ఇట్నే ఉంటది.
మాట్లాడతారు. ఒకరు కూర్చొని మాట్లాడరు, ఒక్కడే టచ్ అయిపోయి మాట్లాడరు.
మరి ఇది నువ్వు చదువుకోలేదా బైబిల్?
నీ తెల్ల పువ్వులా మొట్ట
అమ్మలు అక్కలు లేని వాళ్ళు,
యెహోవా భాష ఇలాగే ఉంటది.
లంజా కొడక మాట్లాడుతున్నా, ఇంకా సిగ్గులేదు లంజోడక నీకు.
వాళ్ళ వరుసలు లేని ఎవరు, పోరంబోకోలు, తాగుబోతు ఎవరు, రోడ్డు మీద ఎవరు
ఎవరు
లంజోడక నీ అవును అవును, నువ్వే తాగుబోతు లంజోడక.
ఎంగిలి మెతుకులు వెళ్తారని తినేదో మాట్లాడతారు.
ఏ తాగుబోతు నా కొడుకురా,
ఎవర్రా తాగినా మర్డర్లు చేసినా రేపులు చేసినా
మీరురా వైన్
నీ ఏసుగా
బాప్టిజం తీసుకునేది ఎవర్రా?
షాప్ ముందు
తాగుబోతు నీ అమ్మని దెంగ లంజోడక.
మీ వాళ్ళు కాదరా, మీ వాళ్ళు కాదరా?
ఎవడు కేసులు వేస్తాడా అని అడుక్కునే ఎదవల్లారా, వైన్ షాప్ ముందు అడుక్కు తినే ఎదవల్లారా, ఎవడు
సాక్ష్యాలు ఇస్తారు కదా ఒక్కొక్కరు దొంగలని ఒకరుగా.
అరే పచ్చలేదు బతుకురా మీది లంజోడక.
ఎంగిలి మెతుకులు కాసుకునే ఎదవల్లారా.
మీరా
ఆఖరికి ఉండండి రా, వైన్ షాప్ ముందు తాగి చోటు కక్కితే తినే
పచ్చలేదు బతుకుతారా నా కొడకలారా. బ్రిటిష్ లంజోడక దెంగితే పుట్టేవరా నా కొడక నువ్వు.
ఫారెన్ నుంచి డబ్బులు వచ్చేది నీకే
రకాలు మీరు, ఆ కక్కితే
బ్రిటిష్ లంజోడక
కదా?
తినే రకాలు మీరు.
ఫారెన్ నుంచి డబ్బులు వచ్చేది నీకు
నీ అమ్మని దెంగ లంజోడక.
వైన్ షాప్ ముందు బాగా తాగి ఎవడని కక్కితే కక్కుని తింటారు మీరు.
కాదరా? ఫారెన్ నుంచి డబ్బులు వచ్చేది నీకు కాదా? ఫారెన్ నవ్వు ఈడేంది ఎరిపుగ్గా లెక్క నవ్వుతుడు.
అవును,
ఆవు పేడ తిని బతికే అదవల్లారా, నీకు ఇంకేట్రా వచ్చా బుర్రలేని అదవల్లారా? బూతులు
అరే బ్రిటిష్ వాళ్ళు దెంగితే
మీకుందా బుర్రా?
మీకు
నీకుందా బుర్రా?
పుట్టావు కదరా నువ్వు, బ్రిటిష్ వాళ్ళు దెంగితే పుట్టావు కదా
చెప్పురా
నీకుందా
లంజోడక
బుర్ర తక్కువ
బుర్రా?
నువ్వు.
అదవల్లారా, అడుక్కు
అరే
నీకుందారా బుర్రా లంజా
తినే
లంజోడక బ్రిటిష్ వాళ్ళు దెంగితే
కొడక?
అదవల్లారా, మీకు అంతకుమించి ఏమరా వచ్చు?
పుట్టావు కదరా.
అరే మీరు నిజంగా హిందువులైతే ఒక శ్లోకం చదువుతాను, దాని అర్థం చెప్పండి రా.
నీకుందారా బుర్రా? ఎవర్రా?
శివం
నా మొట్ట చెప్తారా నీకు ఫుల్లిగా? నా మొట్ట చెప్తా నీ అమ్మని దెంగ లంజోడక నా మొట్ట తిడతారా నీకు?
ఆత్మలు అమ్మ కాదు, శ్లోకం రాసిన కూడా చేసేస్తారా?
నీ పిల్ల పువ్వుల మొట్ట నంజా కొడక,
ఆగండి ఆగండి భరత్సింహ
శ్లోకం
నీ పుట్టి
గారు,
రాసిన అమ్మని తిడతారా మీరు?
లంజా కొడక, నీ అమ్మ పువ్వుల మొట్ట.
ఏంటి కృష్ణుడు అమ్మని తిడతారా?
కాదు భరత్సింహ గారు ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఆగండి ఒక్క నిమిషం ఆగండి.
యశోదనా కాదు, యశోదన అలా చేస్తారా? యశోదనేనా?
చెప్పురా శ్లోకం చెప్పురా.
యశోదనేనా? ఇవం వివాస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం చెప్పండి దీని అర్థం.
మరి ఇంతసేపు మేము బైబిల్లో యెహోవా భాష మాట దానికి అర్థం చెప్పలేరు మరి నువ్వు.
నీ అమ్మ బాబులు అడగండి రా, మీరు చెప్పలేరు పోరం భక్తి యాదవల్లారా.
నీ అమ్మ పూకు దెంగ మేము ఎంతసేపు.